సమ్మర్లో భారీ సినిమాలే సందడి చేయాలా ఏంటి? ఆల్రెడీ బ్లాక్ బస్టర్ అయిన సినిమాలు వస్తే వద్దంటారా? ఇంకోసారి తీయటి జ్ఞాపకాలను గుర్తు చేస్తామంటే కాదంటారా? ఈ కాన్ఫిడెన్స్ తోనే సూపర్ డూపర్ గా క్లిక్ అయిన సినిమాలన్నీ బారులు తీరుతున్నాయి. హ్యాపీ డేస్ రీ రిలీజ్ ని దగ్గరుండి సెలబ్రేట్ చేసుకున్నారు శేఖర్ కమ్ముల. ఆయన రూట్ లోనే నడుస్తున్నారు గౌతమ్ తిన్ననూరి.
హ్యాపీడేస్ తరహాలోనే యూత్ని మెప్పించిన సినిమా జెర్సీ. నాని హీరో, గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహించారు. స్పోర్ట్స్ లవ్ డ్రామాగా తెరకెక్కింది. తండ్రి కొడుకుల అనుబంధాన్ని కూడా ఎస్టాబ్లిష్ చేస్తూ క్రికెట్ నేపథ్యంలో రూపొందించిన ఈ చిత్రం 2019లో విడుదలైంది. సినిమా రిలీజై 5 ఏళ్లవుతోన్న సందర్భంగా రీ రిలీజ్ని ప్లాన్ చేశారు. ఏప్రిల్ 20న థియేటర్లలో అభిమానులు పలకరించడానికి సిద్ధమవుతోంది టీం. నేనొక్కసారి చెప్తే 100 సార్లు చెప్పినట్టు అని డైలాగ్తో పాపులర్ అయిన బాషా మూవీ మే 1న రీ రిలీజ్ కానుంది. రజనీకాంత్ నగ్మా కెమిస్ట్రీని, మాణిక్ బాషా ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ని మరోసారి చూడ్డానికి రెడీ అవుతున్నారు ఫ్యాన్స్. మే 1వ తేదీన రజనీకాంత్తో ఢీ కొట్టడానికి నగ్మా సాయమే తీసుకుంటున్నారు ప్రభుదేవా. మ్యూజికల్ బ్లాక్ బస్టర్గా మ్యాజిక్ క్రియేట్ చేసిన ప్రభుదేవా ప్రేమికుడు కూడా సేమ్ డేట్ మీద కర్చీఫ్ వేసుకుంది. అన్ని సమ్మర్లు ఒకలా ఉంటే 2024 సమ్మర్ని స్పెషల్గా ఎలివేట్ చేస్తున్నాయి ఒకప్పటి సూపర్ హిట్ చిత్రాలు.